Hi friends, welcome to my channel Vanis vlogs. ఇవాళ ఒక హెల్దీ రెసిపీ చెప్తాను, డ్రై ఫ్రూట్ లడ్డు. ఇది హెల్త్కి చాలా మంచిది, హెయిర్ గ్రోత్కి పనిచేస్తుంది, స్కిన్ గ్లోయింగ్ అవుతుంది. మనలో ఉన్న మనకి ఐరన్, విటమిన్స్, అన్ని విటమిన్స్ ఈ వీటిల్లో ఉంటాయి. వాటికి కావాల్సినవి ఏంటో చూ చెప్తాను రండి. ఒక కప్పు పల్లీలు వేపి షాలో ఫ్రై చేసుకొని వేపి పొట్టు తీసి పక్కన పెట్టుకున్నాము. అలాగే ఒక కప్పు తెల్ల నువ్వులు, ఇవి కూడా వేపి పక్కన పెట్టుకోవాలి. అలాగే హాఫ్ కప్పు జీడిపప్పు, హాఫ్ కప్పు బాదం పప్పు, హాఫ్ కప్పు గుమ్మడి గింజలు, ఓ పావు కప్పు సన్ఫ్లవర్ సీడ్స్, ఒక పావు కప్పు సారపప్పు, ఒక ఐదారు బ్రెయిన్ నట్స్, వీటిని వాల్నట్స్ అని కూడా అంటారు. టేస్ట్కి ఓ పావు కప్పు కొబ్బరి తురుము, వీటన్నిటి సరిపడా బెల్లం కప్పున్నర పడుతుందండి. అలాగే ఓ చిన్న స్పూను యాలుక్కాయ పొడి. ఇవి ఫ్రెండ్స్ కావాల్సినవి. ఇప్పుడు తయారు చేసుకోవడం చూద్దాం రండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకుందాము. ఒక్కోటి ఒక్కోటి మనం షాలో ఫ్రై చేసుకుందాం. ఫస్ట్ బాదం పప్పుని షాలో ఫ్రై చేసుకుందాం. అలాగే ఇంకో దాని మీద ఒక కళాయిలో తెల్ల నువ్వులు వేసుకొని ఫ్రై చేసుకుందాం. తెల్ల నువ్వుల్లో ప్రోటీన్స్, విటమిన్స్, ఐరన్ అంతా లేడీస్కి బాగా పనిచేస్తుంది. ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళు రోజు రెండు స్పూన్లు నువ్వులు తీసుకోవాలండి. చాలా బాగా మంచిది హెల్త్కి. లేడీస్కి నడుము నొప్పులు ఇవన్నీ కూడా రాకుండా ఉంటాయి. బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళు కూడా ఇది తీసుకుంటే చాలా మంచిది. ఈ లడ్డూని ట్రై చేయండి, టేస్టీగా ఉంటుంది, హెల్తీగా ఉంటుంది. బాదం పప్పులో omega three, magnesium, vitamin E అనేవి ఉంటాయి. వీటి వల్ల గుండెకి, మెదడుకి చాలా మంచిది. ఇవి తీసుకోవడం వలన హెల్త్కి చాలా మంచిది.
దీంట్లో కార్బోహైడ్రేట్స్ కూడా చాలా తక్కువ ఉంటాయి, ప్రోటీన్స్, ఫైబరు ఎక్కువగా ఉంటాయి అన్నమాట. సో దీనివల్ల మనకి ఆరోగ్యానికి చాలా లాభం. ఇవి రోజు ఒక ఐదారు పప్పులు నానబెట్టుకొని తిన తినడం వల్ల చాలా హెల్త్కి మంచిది. అలా అప్పుడప్పుడు మనం ఇట్లా లడ్డూలా చేసుకుంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇలా బాదం పప్పులు షాలో ఫ్రై చేసుకున్నాం కదండి. ఇప్పుడు నెక్స్ట్ జీడిపప్పు చేసుకుందాం. డ్రై ఫ్రూట్స్లో ముఖ్యమైనది ఫస్ట్ ప్లేస్ తీసుకునేది జీడిపప్పు. దీని రేటు కొంచెం ఎక్కువ ఉన్నా కూడా దీంట్లో హెల్త్ బెనిఫిట్స్ అనేవి చాలా ఉంటాయి. సో దీన్ని తీసుకోవడం వల్ల చాలా మంచిది, హార్ట్కి చాలా మంచిది. బరువు తగ్గాలనుకునే వాళ్ళకు కూడా ఇవి రోజు కొన్ని తీసుకోవచ్చు. ఓ పది నుంచి పదిహేను జీడిపప్పుల వరకు తినచ్చు. దీనివల్ల హార్ట్కి ఉన్న సమస్యలు ఉన్నాయి, హార్ట్ అటాక్లు రానివ్వకుండా ఉంటుంది. ఒంట్లో ఉన్న కొవ్వును తగ్గించడానికి కూడా బాగా హెల్ప్ చేస్తుంది జీడిపప్పు అనేది. జీడిపప్పులు అలాగే ఖనిజాలు, విటమిన్స్, ఫైబర్ చాలా ఉన్నాయండి. సో ఇవి తీసుకోవడం వల్ల చాలా హెల్త్కి మంచిది. ఒమేగా త్రీ ఇందులో పుష్కలంగా దొరుకుతుంది. దీనివల్ల హార్ట్కు సంబంధించినవి సమస్యలను దూరం చేసుకోవచ్చు. దీంట్లో అలాగే షుగర్ లెవెల్స్ తక్కువ ఉంటాయి కాబట్టి షుగర్ పేషెంట్స్ కూడా తీసుకోవచ్చు. వీటిని తీసుకోవడం వల్ల ఏ ఇబ్బంది ఉండదు. వీటిల్లో కొవ్వు అనేది అసలు ఉండదండి. మీరు కావాలంటే గూగుల్లో కూడా సెర్చ్ చేయండి, దీంట్లో కొవ్వు అనేది ఉండదు. ఇందులో క్యాలరీస్ కూడా క్యాలరీస్ ఉండవండి. అందుకని దానివల్ల మనం బరువు పెరగము తీసుకోవడం వల్ల. ఈ వేటిల్లో అయినా ఎంతో కొంత క్యాలరీస్ చూపిస్తాయి మనకి. మీరు గూగుల్లో అయినా సెర్చ్ చేయండి, జీడిపప్పులో మాత్రం జీరో క్యాలరీస్ చూపిస్తుంది. ఒకసారి చూడండి, చెక్ చేసుకోండి. జీడిపప్పు కూడా ఇలా షాలో ఫ్రై చేసుకున్నాం కదండి, ఇది కూడా తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు వాల్నట్స్ ఉన్నాయి కదండి, అవి కూడా ఫ్రై చేసుకుందాం. వాల్నట్స్ వాల్నట్స్లో విటమిన్ ఈ, విటమిన్ బి అనే విటమిన్స్ ఉన్నాయండి. ఇవి కూడా చాలా హెల్త్కి మంచిది. ఇవి ముఖ్యంగా హెయిర్ గ్రోత్ అవడానికి బాగా పనిచేస్తుంది. అట్లాగే మన నెయిల్స్ ఉంటాయి కదండి, గోళ్ళు, అవి బలంగా స్ట్రాంగ్గా ఉండటానికి ఉపయోగపడుతుంది అన్నమాట. త్వరగా కొంతమందిలో త్వరగా విరిగిపోతూ ఉంటాయి గోళ్ళు. సో ఇవి తీసుకోవడం వల్ల గోళ్ళకు కూడా చాలా మంచిది.
ఇవి రోజుకి ముప్పై గ్రాముల నుంచి అరవై గ్రాముల వరకు తీసుకోవచ్చండి. అంటే ఒక నాలుగు నాలుగైదు వాల్నట్స్ తీసుకోవచ్చు, హెల్త్కి మంచిదన్నమాట. ఇది ఇంకా అలాగే గుండె సమస్యలను తగ్గిస్తుంది. అలాగే షుగర్కి షుగర్ ఉన్న వాళ్ళకి కూడా చాలా మంచిది, కంట్రోల్ అవడానికి కూడా ఉపయోగపడుతుంది. అలాగే ఇంకా అతి ముఖ్యమైనది ఏంటంటే రోగ నిరోధక శక్తిని పెంచుతుంది అన్నమాట. మన బాడీలో రోగ నిరోధక శక్తి పెంచుతుంది. అలాగే కొన్ని రకాల క్యాన్సర్ వ్యాధి నుంచి కూడా కాపాడటానికి హెల్ప్ చేస్తుంది బాగా. ఇప్పుడు ఇవి కూడా షాలో ఫ్రై అయిపోయినాయండి. ఇవి తీసి పక్కన పెట్టుకో. ఇప్పుడు గుమ్మడి గింజలు, sunflower seeds, watermelon seeds, ఇవన్నీ ఇవి అన్నిట్లో ఇవి అన్నీ కలిపి ఒకేసారి ఎగుతాయి కాబట్టి అన్నీ ఒకసారి వేసేసాను. ఇందులో విటమిన్స్, ఫైబర్ రిచ్ ఫుడ్ ఉంది, హెల్త్కి చాలా మంచిది, ఆరోగ్యానికి బాగా పనిచేస్తుంది. అందుకని ఇవన్నీ పావు కప్పు పావు కప్పు లెక్కన మూడు రకాలు వేసాం. ఇందులో నచ్చితే పిస్తాయి కూడా వేసుకోవచ్చు. ప్రజెంట్ నా దగ్గర సాల్టెడ్ పిస్తా ఉందని వేయలేదు. ఇవి కూడా కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ సీడ్స్ అన్నిట్లో కార్బోహైడ్రేట్స్ తక్కువ ఉండి ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇవి తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని కట్టేసుకోండి. ఇంకా అన్నీ వేపేసాం కదండి. ఇవి చల్లారాక మిక్సీ జార్లో వేసుకుందాం. పల్లీలు ఆల్రెడీ నేను ఎప్పుడు ముందే ఫ్రై చేసేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటాను. ఇదిగోండి కప్పు పల్లీలు, బ్రెయిన్ నట్స్, బాదం, ఇలా మనం ఫ్రై చేసుకున్నవన్నీ వేపేసుకోండి. వేపుకున్నాం కదండి, వేపుకున్నవి మనం మిక్సీ జార్లో వేసుకొని ఇలాగా అన్నీ మెత్తగా మిక్సీ పడదాం. కొన్ని బాదం పప్పులు, జీడిపప్పులు ఉంచుకొని వాటిని ఏం చేద్దామంటే కొంచెం కోర్సుగా పెడితే మనం తినేటప్పుడు పలుకు పలుకుగా తగులుతుంది, టేస్ట్ బాగుంటుంది అన్నమాట. మిక్సీ పడదాం రండి. ఇప్పుడు ఇలా మిక్సీ పట్టుకొని మెత్తగా ఒక ప్లేట్లో తీసుకుందాం. ఇప్పుడు నువ్వులు కూడా మిక్సీ చేసుకుందాం.
నువ్వులు ఇవి కొన్ని ఉంచుకున్నాం కదండి, జీడిపప్పు, బాదం పప్పు. ఇవి కొంచెం కోర్సుగా పట్టుకుంటే మనం తినేటప్పుడు నవలేటప్పుడు బాగుంటుంది అన్నమాట. ఇలా ఇది కూడా ఇలా కోర్సుగా పట్టుకొని మనం నువ్వులు పల్లీలు ఏ కప్పుతో తీసుకున్నాం అదే కప్పుతో రెండు కప్పులు బెల్లం తీసుకోవాలి. అందులో మనం మిక్సీ పట్టుకున్న పొడిని కొంచెం వేసుకొని ఒకసారి మనం మిక్సీ పట్టుకుంటే ఇప్పుడు బెల్లం కొంచెం లూజ్ అయ్యి లడ్డూకి చేసుకోవడానికి బాగుంటుంది మనకి. ఇలా బెల్లం ఇలా వేసుకుంటే మెత్తగా అవుతుంది. ఇప్పుడు ఇవన్నీ కలిపి ఒకవేళ స్వీట్ ఇంకొంచెం మీరు ఎక్కువ తినేవాళ్ళైతే కొంచెం వేసుకోవచ్చు, నాకైతే ఇది సరిపోతుంది. కొబ్బరి పొడి తీసుకున్నాం కదండి, ఓ స్పూన్ నెయ్యి వేసి ఆ కొబ్బరి పొడిని కొంచెం ఫ్రై చేసుకుని మనం చేసుకున్న పొడిలో కలుపుకుందాం. కావాలంటే నెయ్యి ఎక్కువ వేసుకోవచ్చు, మా ఇంట్లో తినరు, నేను అందుకే కొంచెం వేసాను. ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేస్తే మంచి వాసన వస్తుంది. అప్పుడు ఆపేసుకొని మనం చేసుకున్న ఆ పొడిలో వేసుకుందాం. ఇలా మనం చేసుకున్న పౌడర్స్ అన్నీ బాగా మిక్స్ చేసుకుని ఇలా లడ్డూలు చేసుకోవాలి. లడ్డు చేసుకొని ఇలా టేస్ట్ చేయండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటాయి, చాలా హెల్తీగా ఉంటాయి. ఉట్టిగా డ్రై ఫ్రూట్స్ తినమంటే చాలామంది పిల్లలు ఇష్టపడరు తినడానికి, మనము గబుక్కున తిన్న తినము. సో ఇలా లడ్డు చేసుకొని రోజుకు ఒక లడ్డు తింటే హెల్త్కి చాలా మంచిది. ట్రై చేయండి, టేస్ట్ చేయండి, నాకు కమెంట్ చేయండి. నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.